నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
నా పేరు తరుణ్ రెడ్డి అన్న. టర్నింగ్ పాయింట్ బిర్యానీ బడంగ్పేటలో ఓపెన్ చేసాం. ఇక్కడ కాకతీయ స్కూల్ పక్కన టర్నింగ్ పాయింట్ రెస్టారెంట్లో ఓపెన్ చేసాం. మా దగ్గర మొత్తం 25 ఐటమ్స్ దాకా ఉంటాయి అన్న. స్టార్టర్స్ ఉంటాయి, కర్రీస్ ఉంటాయి, బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీ ఉంటుంది, స్వీట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో మేము ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసాం. మాది ఇప్పుడు ఎలా అంటే హండీ ఆర్డర్స్ ఉంటాయి, ఏమైనా పార్టీ ఆర్డర్స్ అయినా మేము సప్లై ఇస్తాము. ఇంకోటి స్విగ్గీ అండ్ జొమాటో అటాచ్మెంట్ మాకు ఉన్నాయి. ఇట్లా ఎక్కడైనా సరే మేము ఆర్డర్స్ అన్ని పంపించగలుగుతాము.
అంటే ప్రైజెస్ ఎలా ఉన్నాయి మన దగ్గర బయట దాంతో కంపేర్ చేస్తే?
రీజనబుల్ ప్రైస్ ఉంది, మీరు చూసుకోండి ఒకసారి.
మీరు చెప్పండి.
ఎగ్ బిర్యానీ 100 రూపీస్ సింగిల్ ఉంది మనకు. చికెన్ దమ్ మన దగ్గర నవరత్న రైస్ స్పెషల్, అది ఎక్కడ దొరకదు. మళ్ళీ మా ఎక్కడ ఆరోపణ కూడా దొరకదు. 120 సింగిల్, 210 ఫుల్ వస్తుంది. నవరత్న రైస్ అంటే 9 రకాల కూరగాయలు ఉంటాయి అన్న, అదొక స్పెషల్ మన దగ్గర.
నవరత్న అంటే 9 రకాల కూరగాయలతోటి అన్నం వండుతారు,
9 రకాల కూరగాయలతోని అన్నం.
డ్రై ఫ్రూట్స్
దాన్ని బిర్యానీ అంటే. అది నవరత్న బిర్యానీ అంటే నాన్ వెజ్జా?
వెజ్ బిర్యానీ
Only veg?
Veg అందుకే veg item పెట్టాం మనం.
Okay, veg items special.
మన దగ్గర అయినా టేక్అవుట్ చేస్తాం.
పార్టీ ఆర్డర్స్ అయినా టేక్ అవే ఏమి
మీరు ఎంతమందికి అందిస్తారు ఒకే ఎట్ ఏ టైంలో?
మేము అంటే పార్టీ
100 నుంచి
కెపాసిటీ
మాకు ఎట్లా అంటే వన్ డే బిఫోర్ చెప్పాలన్న ఎవరైనా. మేము ఎంతమందికైనా ఎక్కడికైనా వెళ్తాం అన్న, ఆల్ ఓవర్ హైదరాబాద్ ఎక్కడైనా సరే ఇస్తాం.
అంటే ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్తారా? ఏరియా ఆల్ ఓవర్ హైదరాబాద్. ఓకే, మీకు ఇక్కడ సీటింగ్ కెపాసిటీ ఎలా ఉంది?
సీటింగ్ కెపాసిటీ ఎక్సలెంట్ అన్న. మీకు పైన అయితే చూసుకున్నారు, మీరు పైన ఎలా ఉందో మీకు అర్థమైంది.
అయినా ఫ్యామిలీ సెక్షన్ ఉంది, కింద 60.
ఫ్యామిలీ సెక్షన్ ఉంది
ఇక్కడ మీకు పార్టీ చేసుకునే అవకాశం ఉంది, అందిస్తారా?
అందిస్తున్నాం. ఎందుకంటే పైన బర్త్డే పార్టీకి మొత్తం సిట్టింగ్ ఎలా ఉందో మీరు చూసుకున్నారు.
ఎట్లాంటి దానికైనా
ఇందాక ఒక సైడ్ సిట్టింగ్ ఉంది, ఒక సైడ్ పార్టీ చేసుకున్నాం, బర్త్డే పార్టీ చేసుకున్నాం, సోఫా ఉంది, అది మంచిగా ఉంది.
ఓకే.
దానికి ఎలాంటి ఎక్స్ట్రా చార్జెస్ ఏమి ఉండవు.
ఓకే, అంటే వాళ్ళు బర్త్డే పార్టీ వాళ్ళే తెచ్చుకోవాలేమన్నా డెకరేషన్ కోసం?
లేదు, మొత్తం అరేంజ్మెంట్ మొత్తం ఇక్కడ జరుగుతాయి.
అరేంజ్మెంట్ ఇక్కడ జరుపుకుంటున్నాను, అన్నీ మేము ఇచ్చేసాము.
టర్నింగ్ పాయింట్ ఓనర్ వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తారు.
దానికి ఎలాంటి చార్జెస్ అని ఏమి ఉండవు. ఓన్లీ బిర్యానీ హండీకి చార్జెస్ ఉంటాయి అంతే.
ఇప్పుడు టర్నింగ్ పాయింట్ బిర్యానీ అనేది ఫస్ట్ బ్రాంచా, ఇంకేమైనా బ్రాంచ్లు ఉన్నాయా?
అంటే ఫస్ట్ బ్రాంచ్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేసాం.
అంటే ముందు ముందు ఇంకా.
అంటే ఇంతకుముందు టర్నింగ్ పాయింట్ అని హలీం మేమే పెట్టినాము, అది సక్సెస్ఫుల్ అయింది.
హలీం పెట్టినామన్న, సక్సెస్ఫుల్ రెడీ అయిపోయింది.
అదే పేరు మీద బిర్యానీ ఓపెన్ చేసాం.
ఓకే, ఇట్లా ఇప్పుడు బిర్యానీ కాకుండా ఇంకా ముందు ముందు ఏమైనా మండి కానీ ఇంకా వేరే ఏదైనా?
ఒకవేళ మాకు రొటేషన్ అయితే సక్సెస్ అవుతామా చేస్తాం.
ఓకే, దీనికి కస్టమర్ రీచ్ అవ్వడానికి లొకేషన్ చెప్పండి.
ఇప్పుడు మీరు బడంగ్పేట్ కాకతీయ స్కూల్ పక్కన
బడంగ్పేట అన్న, బడంగ్పేట్ కాకతీయ స్కూల్ టర్నింగ్ పాయింట్ food court Mela. Food court మేళలో మాది ఒక టర్నింగ్ పాయింట్ రెస్టారెంట్ బిర్యానీ.
ఎవరికైనా అర్థమైపోతుంది అన్న. కాకతీయ స్కూల్ అంటే ఒక ల్యాండ్ మార్క్ అయింది బడంగ్పేట్.
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నానంటే జనరల్గా బిర్యానీస్ ఇప్పుడు చాలా చాలా కామన్ అని ఒక టేస్ట్ అనేది వస్తే అక్కడికి మాత్రం జనాలు అట్రాక్ట్ అవుతారు.
అవునా? అవును.
సో మీరు ఎట్లా, చెఫ్ ఎట్లా ఉన్నాడు, మీరు ఎట్లా అందిస్తారు, ఏంది?
ఇప్పుడు చెప్పాలంటే చెఫ్కి 35 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మాకు, 35 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఆయన పెట్టుకొని ఇప్పుడు 35 అంటే మామూలు విషయం కదా.
అవును.
మన దగ్గర క్వాలిటీ, క్వాంటిటీ, టేస్ట్ అన్నీ హై క్వాలిటీ
అన్నీ
రీజనబుల్
ఉంటాయి.
ఎక్సలెంట్ ఉంటాయి.
ప్రైస్తోని కస్టమర్ అట్రాక్ట్ కావాలి మన దగ్గర. బయట రెస్టారెంట్ స్టైల్ ఉంటుంది బిర్యానీ, కాకపోతే మన దగ్గర రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ క్వాంటిటీ మంచిగా ఉంటుంది.
మన దగ్గర ఏ ఐటమ్ తీసుకున్నా స్వీట్ ఫ్రీ అన్న.
స్వీట్ ఫ్రీ
డెజర్ట్స్ ఫ్రీ ఉంటాయి.
మన దగ్గర ఇంకా
కాంబో
Daily sweet free.
మన దగ్గర ఇంకా కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి.
కాంబో ఆఫర్స్ ఇంకా రెడీ మెల్లగా రెడీ అవుతుంది.
చూసారు కదా లోపల ఐటమ్స్.